Hi, hello, good morning. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం అయితే ఇదైతే చూడండి. ఎందుకంటే మిగతా వాళ్ళకైతే తెలుసు కదా, యూట్యూబ్ ఛానల్ కోసం చాలా ఎక్స్పర్ట్సే ఉంటారు కాబట్టి. అలాంటి వాళ్ళు మేము రీసెంట్గా అయితే స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ అవుతుంది. మేము చాలా అంటే చాలా ఫేస్ చేసాం. అటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకూడదు, మీకు మంచి జరగాలని ఈ చిన్న వీడియో అయితే నేను తీశానండి. చూడండి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఈ సిక్స్ మంత్స్లో మాకు త్రీ స్ట్రైక్లు అయితే పడిపోయినాయి. ఎందుకంటే టీవీ వాల్యూమ్ పెట్టేసేవాళ్ళు. ఇక్కడ ఫుల్ వీడియో కర్రీస్ చేసేవాళ్ళం కదండి, కర్రీస్ అయితే పెట్టేవాళ్ళం. అది కూడా టీవీ వాల్యూమ్ అయితే వచ్చేసింది, మేము చూసుకోలేదు, అప్లోడ్ చేసేసాం. పైనుంచి మాకు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది, మీరు ఇలా రాంగ్ స్టెప్ చేస్తున్నారు, ఇలా అయితే మేము తీసేస్తాం అనేసి టూ త్రీ స్ట్రైక్లు అయితే పడిపోయినాయండి. అలా మీరు చేయకూడదు. యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసేవాళ్ళు అయితే టీవీ వాల్యూమ్ ఉండకూడదండి, మ్యూజిక్ ఉండకూడదు. చాలా అంటే చాలా డీసెంట్గా అయితే మనం చెయ్యాలన్నమాట. నన్ను ఫాలో చేసి మీరైతే చాలా కేర్ఫుల్గా అయితే వీడియోస్ తీయాలి. షార్ట్స్ అంటారా, ఇంకో విషయం ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన షార్ట్సే మనం వాడాలి. ఏది పడితే అది పెట్టేస్తే అది కూడా స్ట్రైక్ పడిపోతుందండి. మనకి యూట్యూబ్ ఛానల్ చేయడానికి మనకి అవకాశం అనేది యూట్యూబర్స్ ఇవ్వదు, వై స్టూడియో చూపించదు. అసలు ఆ వీడియో చేయడానికి కూడా మనకు అవైలబుల్ అనేది ఉండదు. ఓకేనా? నేను పడ్డాను కాబట్టి అవి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశానండి. ఈ రెండు తప్పులు మాత్రం చేయకండి. ఏది పడితే అది షార్ట్స్ పెట్టకండి. ఈ ఫుల్ వీడియోకి మాత్రం మ్యూజిక్ అయితే రాకూడదు. టీవీ వాల్యూమ్ కానీ సాంగ్స్ కానీ బయట ఏది వచ్చినా సరే మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాకు పక్కనే చర్చ్ ఉందండి. అసలు సండే సండే అయితే తీయడానికి ఉండదు. కానీ ఏంటంటే ఆ రోజు వాయిస్ అయితే నోటితో ఇవ్వలేను, నేనైతే డబ్బింగ్ చెప్పాలి తర్వాత. పక్కన చర్చ్ ఉంది కదా, అలాగా. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.